ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో ఉన్నారు world famous numerologist, high paid numerologist in the world, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world. ఎలా ఉన్నారు సూపర్ కోడ్ రమగారు?
చాలా బాగున్నాను.
అసలు సూపర్ కోడ్ రమగారు, సూపర్ కోడ్ రమాదేవి అని తెలిసింది నాకు ఈ మధ్య.
అవును
మళ్ళీ వి రమాదేవి అటగా, రమాదేవి వి అటగా.
అవును
అమ్మ బాబోయ్, ఎన్ని
అవును, నా జీవితం మొత్తం చెప్పేశాను,
చెప్పేశారా?
తెలిసిపోయింది.
అద్దంలో కనిపించింది తెలిసిందా?
అవును, అద్దంలో.
చెప్పండి ఇప్పుడు ఈ రోజు ఏంటి మూట పట్టుకొచ్చారు, ప్రశ్నల మూట?
మీరు ఒక ట్రెండ్ క్రియేట్ చేశారు కదా, ఆ ట్రెండ్ ఎక్కడ కనిపించినా అదే కనిపిస్తుంది.
ఏం ట్రెండ్ అంటే కాదు, ట్రెండ్ అంటే మరి అల్లు అర్జున్ ఏమో తగ్గేది లేదన్నాడు, పవన్ స్టార్ ఏమో ఇట్టా ఇట్టా అన్నాడు, మెగాస్టార్ ఏమో రఫ్ అడుగుతా అన్నాడు. మరి నేనేం చేశాను?
మీరేమో ఏకంగా కింగ్ లాంటి నెంబర్తో ట్రెండ్ సెట్ చేశారు.
కింగా? ఓ కింగ్ లాంటి నంబర్, అదేంటి నంబరు?
46 46
అమ్మో 46. 46 అనేది ప్రపంచవ్యాప్తంగా సెట్ అయిపోయిందా?
వైరల్ అయిపోయింది మొత్తం, ఎవరు చూసినా ఫేమస్ అయిపోయింది.
నాకు ఒక్కటి చెప్పండి, మీ ఆంధ్ర వెళ్ళారు, మీ ఊరికి వెళ్ళారు, ఏంటి అక్కడ ఏం కనిపించింది మీకు అక్కడ?
ఆంధ్రాలే కాదు తెలంగాణ, ఇప్పుడు నేను హైదరాబాద్లోనే ఉన్నాను, ఎక్కడ చూసినా వెహికల్ వెనకాల 46 కనిపిస్తుంది.
ఒక్క సెలబ్రిటీ గురించి చెప్పండి అసలు మీకు ఈ మధ్యకాలంలో.
సెలబ్రిటీస్ కూడా రీసెంట్ గా Bigg Boss winner Pallavi Prashanth గారు, ఆయన మొబైల్ వెనకాల కూడా 46 నెంబర్ ఉంది తెలుసా?
అమ్మ బాబాయ్, పల్లవి ప్రశాంత్ మొబైల్ వెనక 46?
ఎస్, అవును, నిజం, నేను చూసా.
నేను చూడలేదు ఎప్పుడు. అమ్మ బాబోయ్, మామూలు ట్రెండ్ కాదు ఇంకా అసలు.
వెహికల్ మీద మొబైల్ వెనకాల, ఇప్పుడు ఎక్కడైనా క్యాబ్లో వస్తున్నా కార్లో వస్తున్నా మొబైల్ వెనకాల కూడా 46 ఉంటుంది.
ఇప్పుడు మా ఆఫీస్ నుంచి వస్తే ఏం చూశారు మా?
మీ ఆఫీస్ నుండి అయితే ఎప్పటి నుంచి 46 ఉంది, ఏసీ మీద కూడా 46 ఉంది, మీ వెనకాల 46 ఉంది, చైర్ వెనకాల, మొత్తం ఈ ఆఫీస్ అంతా 46 బాబాదైతే.
ఇప్పుడు నా వెనక? అవునా? కానీ 46 ఇంతగానో ప్రభావితం చేసింది కదా.
అసలు ఏముంది బాబా, అసలు ఆ 46 నెంబర్లు ఏంటి ఆ మ్యాజిక్ అసలు?
మరి మ్యాజిక్ తెలిసిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ వీడియో వాళ్ళకి
ఏంటి అంత పవర్ ఏంటి ఆ 46 నెంబర్కి?
అంతేగా. ఇప్పుడు మళ్ళా రహస్యం చెప్పాలంటారు.
చెప్పాలి మళ్ళీ ఒక్కసారి.
ఒక్కసారి చెప్తే ఆ ఒక్క రోజునే కోటి మంది చూశారమ్మా. మరి ఈరోజు నాకు తెలిసి 10 కోట్ల మంది 100 కోట్ల మంది చూస్తే మనం ఎక్కడికి వెళ్ళిపోతాం నాకు తెలియదు.
ప్రపంచం మొత్తం చూస్తారు.
కానీ 46 గురించి చెప్పకపోవడం అంటే, మనము 46 గురించి చెప్పకపోతే మన కన్న తల్లి ఉంటుంది కదా, ఆ కన్న తల్లి విలువ తెలియదు కదా, అలాంటిదే సబ్జెక్టు.
ఓ
ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది 4000 సంవత్సరాల క్రితం ఉన్న న్యూమరాలజీలో, అందులో వేదిక్ న్యూమరాలజీ కొత్త టాపిక్ ఇక్కడ తెచ్చాను కదా, ఇప్పటి వరకు 46 గురించి
కానీ బాబా నాకు ఒక డౌట్, అంత పవర్ఫుల్ నెంబర్ని మీరే పరిచయం చేస్తారు, ఇప్పటి వరకు ఎందుకు తెలియలేదు?
ఎందుకు తెలియదు అంటే పాపం వాళ్ళకి ఆ స్పార్క్ రాలేదు వాళ్ళకి. ఆ 46 ఉపయోగిస్తే ఏం జరుగుతుంది అనేది వాళ్ళకి తెలియదు.
ఓకే
సో దాన్ని ఇప్పుడు నేను చాలా వివరంగా మీకు చెప్తాను.
ఓకే.
సో అది చెప్పకపోతే మళ్ళీ ఈ న్యూమరాలజీ వ్యవస్థని ఆగమైపోద్ది. ఎందుకంటే దాని విలువ విలువనే. ఇప్పుడు కోహినూరు వజ్రం అనేది ఒకటే ఉంటుంది, మాస్టర్ పీస్ అనేది ఒకటే ఉంటుంది, 46 కూడా ఒకటే.
అవును అవును.
అంటే న్యూమరాలజీకి ఒక కింగ్ నెంబర్ అంటారు దాన్ని.
ఓకే,
దాని గురించి బాగా పూర్తిగా వివరంగా తెలిసిపోదాం.
తప్పకుండా
మనం దాన్ని వాడుకుందాం, వాడుకున్నంత వరకు వాడుకున్నంత, ఓకేనా?
ఆడుకుందాం.
గురు వాడుకోకపోతే మనం లాస్ అయిపోతాం.
అంత పవర్ఫుల్ నెంబర్ మరి వాడుకోపోతే ఎలా? అవును.
ఓకేనా? సో దాని గురించి చెప్పే ముందు మనం మీరందరూ చేయాల్సింది మాకు ఒక గురుదక్షిణ లాగా, లేదంటే ఒక ఎంకరేజ్మెంట్ లాగా ఒక లైక్, షేర్, కామెంట్. ఆ కామెంట్ కూడా golden time start now. So దాని తర్వాత సబ్స్క్రైబ్ చేసి పక్కన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి.
ఎస్
గుడిలో అయినా, బడిలో అయినా, యూట్యూబ్లో అయినా గంటకు చాలా విలువ ఉంటుంది. గనగన గంట కొట్టించండి, మీరు గనగన గనగన కోటీశ్వరులు అయిపోండి. ఓకేనా? రైట్. ఓం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరా. Welcome back to golden time start now. మీకు నాకు చూసిన వాళ్ళందరికీ ఇది ఒక శుభ ముహూర్తం మా ఛానల్ మీరు ఫాలో చేసినందుకు.
ఎస్ ఎస్.
ఓకేనా? ఇక దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుంది ఎవరు చెప్తే అంటే బాబా పాండురంగ. ఎందుకంటే ఇప్పటి వరకు నాకే తెల్లెంటికలు వచ్చినాయి, నాకన్నా ఇంకా తెల్లెంటిక మీద తెల్లెంటికలు వచ్చిన వాళ్ళు కూడా న్యూమరాల్లో పండు పండిన వాళ్ళు 40-50 లక్షల మందికి నేమ్ కరెక్షన్ చేసిన వాళ్ళు తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్లో ఉన్నారు. నాకన్నా పేద పెద్ద తోపులు బాపులు న్యూమరాల్లో వచ్చారు, పోతారు, ఇంకా వస్తారు. కానీ 46 నంబర్ గురించి ఇంత స్పష్టంగా చెప్పిన వ్యక్తిని ప్రపంచవ్యాప్తంగా నేనని నేనే సగర్వంగా, అది మీరు ఈగో అనుకోవచ్చు, గర్వం అనుకోవచ్చు, సగర్వం అనుకోవచ్చు, ఏమన్నా అనుకో, I'm the Bap of the 46 అని నేను అనుకున్నాను. ఎప్పుడైతే ఇది చూడండి, సూపర్ కోట్ రమాదేవి గారు, ఈ రెండు మొబైల్ ఉన్నాయి, ఈ రెండు మొబైల్ల వెనుకకి 46 నంబర్ అతికిచ్చేసాను కదా.
అవును.
ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు దూరం నుంచి చూస్తున్నారు కదా. ఈ మొబైల్ నెంబర్ కాస్ట్ ఎంత ఉంటుంది మామూలుగా? ఇది సామ్సంగే, ఇది సామ్సంగే. మామూలుగా మీరు గెస్ చేయండి, ఇది ఎంత ఉంటుంది?
నేను చెప్పనా? 1 lakh ఉంటుంది.
ఇది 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 1 lakh ఏముండదు, ఇది 20,000 ఉంటుంది.
అది 1 lakh 150 ఎంత ఉంటుంది? అంతేనా? ఓకే.
20,000. ఇది ఫస్ట్ నేను వాడింది, అంటే ఇది ఈ దీంతో వీడియోలు చేశాను, యూట్యూబ్ వీడియోలు చేశాను.
ఓకే.
ఇది మామూలు కాదు అసలు. దీని కూడా ఇందులో నంబర్ కూడా 46 ఉంటుంది, ఇందులో Mobile number కూడా 46 ఉంటుంది.
Mobile number.
ఎంత అదేవిధంగా దీనిలో కూడా 46 ఉంటుంది.
Okay.
మా ఇంట్లో ఉన్న నంబర్లు ఆల్మోస్ట్ ఆల్ 46 నెంబర్లే ఉంటాయి. నా భార్యకు, నా పాపకు, మా బాబుకి, మా రిసెప్షనిస్ట్కి, అందరికి కూడా 46 46 46, మా అన్నయ్య వాళ్ళకి అందరికి, మా బావకి.
Okay.
ఈ మొబైల్ నెంబర్ కూడా, ఈ మొబైల్ కూడా 46 ఉంటుంది. ఈ మొబైల్ కూడా నేను 1,59,999 నా న్యూమరాలజీ ఫీజు అంత ఉంది. ఈ రెండు, ఇది 20,000, ఇది 1,60,000 అనుకోండి. ఈ రెండు ఇంత వాల్యూ, ఇది 20,000 అంటే తక్కువ వాల్యూ కదా, ఇది 1,60,000 అయినా దీన్ని కూడా 46 పెట్టాను. మీరు గమనించారా? అంటే మీది యాపిల్ కంపెనీ అయినా సరే, శాంసంగ్ అయినా సరే, ఆండ్రాయిడ్ ఏ ఫోన్, వివో కావచ్చు, ఏదైనా సరే, నాకు మొబైల్ కంపెనీ గురించి పెద్దగా ఇబ్బంది ఏం లేదు నాకు. ఇక్కడ మీరు ఏ మొబైల్కైనా, నాకు ఆల్రెడీ నా నంబర్స్ అన్నీ ఎక్స్టెండ్ నెంబర్సే, నేను వాడే మొబైల్ నెంబర్లు అన్నీ కూడా ఎక్స్టెండ్ నెంబరే, అయినా 46 పెట్టా.
అయినా 46 ఎందుకు చెప్పండి, చెప్పండి ఎందుకు?
పెట్టారు. ఇంకా బాగుంటుందనేమో.
మనకు విజువల్గా కనిపిస్తుంది, ఇది కింగ్ నంబర్ కనిపిస్తుందిగా.
ఓకే. ఓకే, కనిపిస్తుంది,
కానీ ఇక్కడ మొబైల్ నెంబర్ ఏమైనా కనిపిస్తుందా? కనిపించదు కదా.
కనిపించదు.
Number is the impact, number is the powerful, number is the king.
okay. Okay.
ఓకేనా? ఇది అయిపోయింది. అంటే మనం ఇక్కడ 46 అనేది మీరు 10,000 ఫోన్ అయినా సరే, అంతెందుకు ఈ మధ్య జియో 1500 ఫోన్ కూడా వస్తుంది కదండి, దాన్ని కూడా పెట్టేసి 46 ఎంత పవరో. అయితే ఇది వరకు దాని మొబైల్ నెంబర్ గురించి చెప్పాను. దీనివల్ల నా జీవితంలో ఈ 46 పెట్టిన తర్వాత నేను ఇలానే చెప్పాను. లాస్ట్ ఇయర్ జనవరి 16వ తారీఖు 2023లో ఇలానే చెప్పాను. ఏమని చెప్పాను మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తా. స్వామి రంగా, నా మొబైల్ నెంబరు 46, నేను పెట్టిన వెనుకకు 46, నా పేరు బాబా పాండురంగం 46, నా బ్యాంక్ అకౌంట్ నెంబరు 46. స్వామి రంగా మామూలు కాదు, నా ఎలక్షన్ ఏదైతే ఉంటుంది కదా, ఎలక్షన్ కార్డుకి నంబరు అది ఉంటుంది కదా వాళ్ళకి, ఆ election card number, election card కూడా నంబరు కూడా ఏమొచ్చిందంటే 46. స్వామి రంగా 46 నన్ను ఫాలో చేసింది ఎందుకంటే చరిత్ర సృష్టించడానికి. నా వాడే mobile number 46, bank account number 46, నా పేరు 46, నా ఎలక్షన్ కార్డ్.
ఓకే.
అసలు ఎలక్షన్ కార్డ్ నేను పెట్టుకుంటానంటే నేను తయారు చేసుకోవచ్చా?
అసలు ఛాన్స్ కూడా ఉండదు.
అది కూడా 46. ఇవన్నీ కలిసి నాకు యోగాన్ని ఇచ్చాయి. 2022 డిసెంబర్ 31 రోజు స్వామి రంగా ఒకే రోజు 33 లక్షల రూపాయలు వచ్చాయి నా అకౌంట్లోకి.
Single day.
Single day, single day, single hand Baba Pandurangam అంతే. గణేష్ అన్నారు కదా, అది 46 సృష్టించిన చరిత్ర.
<laughs>
ఇప్పటి వరకు న్యూమరాలజీ చరిత్రలో హైదరాబాద్లో కూర్చొని, సంతోష్ నగర్లో కూర్చొని, 5,00,059 పిన్ కోడ్ నెంబర్లో కూర్చొని, ఏ హోల్డింగ్ లేకుండా, ఏ యూట్యూబ్ యాడ్స్ లేకుండా, ఏ ఫేస్బుక్ యాడ్స్ లేకుండా, ఏ యూట్యూబ్లో ఇట్లా మిలియన్ మిలియన్లు ఏం పోకుండా సింగిల్ హ్యాండ్ అంతే 46. అప్పటి నుంచి ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్న న్యూమరాలజిస్టులు కొందరికి ఆ 46 మీద కన్నా నా మీద బాగా బాగా అసూయ వచ్చేసి ఈ 46ని ఎప్పుడైనా బ్యాన్ చేయాలి అమ్మా, ఈ 46 పెడితే ఇదైతుంది అది ఏమైతే తొక్కైతుంది తోలవుతుంది. ఇంతగానో రిజల్ట్ వచ్చిన తర్వాత ఈ విధంగా ఆ వీడియో వైరల్ అయిన తర్వాత ఇప్పుడు మొబైల్ నంబర్లకి 46 నంబర్ ఉందా అంటే కింది నుంచి మీ దాకా చూసి 75,000 ఇవ్వాలి, 1,50,000 ఇవ్వాలి అంటున్నారు.
అబ్బా, డిమాండ్ పెరిగిపోయింది బాగా.
డిమాండా మజాకా, 46 మజాకా.
<chuckles>
అందులో 46 మీరు పెట్టండి ఫస్ట్, తర్వాత అది నేను చూసుకుంటుంది.
ఓకే.
ఎందుకంటే సూపర్ కోట రమాదేవి గారు, విషయం ఏంటిదంటే మీరు 1వ తారీఖు పుట్టారు, అవునా కాదా? మొత్తం కొడితే మీకు 37 నెంబర్ వస్తుంది, అవునా కాదా?
అవును.
మళ్ళీ ఒకటి అవుతుంది అది, అవునా కాదా?
అవును.
కానీ మీరు 46 నెంబర్ వాడట్లేదుగా, అంతేగా.
లేదు, వాడట్లా. <chuckles> రేపు అక్షయ తృతీయ రోజు పెడతా నేను.
కానీ అది అంతే, వెరీ గుడ్, స్ట్రాంగ్ ఫీలింగ్.
రియలైజ్ అయ్యా నేను.
తర్వాత నాది 5 నంబరు, నాది 5 నంబరు, నేను 46 మామూలుగా వాడట్లేదు, మొత్తం ఎనర్జీ ఎంత తీసుకుంటున్నాగా, అదైపోయిందా. ఇంకో విషయం లాస్ట్కి చెప్పాల్సింది ఏంటంటే, మీరు 1వ తారీఖు పుట్టినా, నేను 5వ తారీఖు పుట్టినా, రవీందర్ కెమెరామ్యాన్, సూపర్ కెమెరామ్యాన్, ఆయన రాజమౌళి లాగా తీస్తున్నాడు వీడియోలు, మామూలుగా లేదు. ఆయన కూడా ఎన్నో తారీఖు పుట్టాడు? 21వ తారీఖు పుట్టాడు, అంతేగా.
అవును.
మరి మనం ముగ్గురు 3 డేట్లలో పుట్టాం కదా. మీ క్రోమోజోమ్స్ 46, నా క్రోమోజోమ్స్ 46, రవీందర్ గారి క్రోమోజోమ్స్ 46.
ఓకే. 46.
చూసారా? ఈ ప్రపంచంలో ఉన్న మానవుల అందరి క్రోమోజోములు 800 కోట్ల మంది క్రోమోజోములు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరి కూడా హిందూ, ముస్లిం, క్రిస్టియన్, ఏ దేశంలో 200 దేశాలు 46 క్రోమోజోములే ఉంటాయి.
ఓకే.
ఇంకా ఎక్కువ ఉంటాయా తక్కువ ఉంటాయా?
లేదు.
ఒకవేళ సూపర్ కోడ్ రమాదేవి గారు ఎక్కువ ఉన్నాం అనుకోండి, డిజార్డర్, పిల్లలు పుట్టరు, క్యాన్సర్ వస్తుంది, హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఎస్.
తక్కువ ఉన్నాయనుకో సేమ్ ప్రాబ్లం.
అవును.
ఇప్పుడు దీన్ని బట్టి ఏమంటారు సూపర్ కోడ్ రమ గారు?
<laughs> మొత్తం యూనివర్స్లోనే ఉంది 46 అనే నెంబరు
46 అనేది, అరే 46 అనేది ప్రపంచంలో ప్రతి మానవునికి చరిత్ర.
మొత్తం.
అసలు మానవుడు అంటేనే అబ్బా బాబాయ్, ఇప్పుడు అంతా తెలిసిపోయింది కదా.
కానీ మనందరికీ లేటుగా తెలిసింది. <laughs>
46 అంటే హ్యూమన్ నంబర్, అదే కోతి number, monkey number, rat number, elephant number కాదు కదా, కుక్క నంబరు, నక్క నంబరు కాదు కదా, ఇది చిలక నంబరు, ఎలక నంబరు కాదు కదా, ఇది మనిషి యొక్క నంబర్.
ఎస్. Human number. Yes. Baba Panduranga గారి నెంబరు మీరు ఇంట్రడ్యూస్ చేశారు కదా.
హాయ్, నాదెందుకు ఇది నా నంబర్ కాదు, నేనేం పేటెంట్ చేయలే, ఇది మనందరి నంబర్ అండి, సరిగ్గా వాడుకోండి. ఏమంటారు? అయ్యి బాబాయ్, న్యూరాలజిస్ట్ వాడు అంటాడా, ఒక న్యూరాలజిస్ట్ 46 మంది వాడారా సర్వనాశనం, నీకు నాశనం, అందరికి కాదు.
వాడుకుంటాం ఫుల్గా.
మానవుని యొక్క అభివృద్ధికి ఉపయోగపడిన 46 క్రోమోజోములే మానవుడు. అసలు నీకేం తెలుసు నాన్న, నేను న్యూమరాలజీ స్టార్ట్ చేసినప్పుడు నువ్వు చెడ్డీలు వేసుకున్నావు, అర్థమైందా? ఇప్పుడు మిడ్డీలు వేసుకుంటున్నాయేమో కానీ జాగ్రత్త. 46 గురించి ఎవడైనా ప్రపంచవ్యాప్తంగా నెగిటివ్ మాట్లాడితే మీకు నెగిటివ్ అయిపోతుంది. ఇది మాత్రం నా యొక్క శాపం, నిజం. 46 అనేది అద్భుతం, కింగ్ నంబరు, సర్వ సంపదని ఇస్తుంది, నాకు ఇచ్చింది మీకు ఇస్తుంది, నో డౌట్. డౌట్ ఉంటే అవుట్ అండి, డౌట్ ఉంటే నో డౌట్.
వాళ్ళకి ఆప్షన్ ఇవ్వట్లేదు, మీరు వాడాల్సిందే.
ఇప్పుడు పుష్ప 1 కాదు, ఇది పుష్ప 2.
అమ్మో మామూలు స్వీట్ లేరు గురూజీ, 46 పెట్టుకొని.
అందుకోసం 46 వాడండి ప్రపంచవ్యాప్తంగా. ఇంకో లాస్ట్ ఫైనల్ మీకు ఇవ్వబోతున్నాను. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా డబ్బు సంపాదించిన పేర్లలో ఉన్న వాళ్ళందరూ కూడా 46 నంబర్లో ఉన్న వాళ్ళు. మార్క్ జుకర్బర్గ్, మీకు ఫేస్బుక్ అధినేత, 46 number. Jeff Bezos, Amazon founder, 46. Ramoji Rao, ప్రపంచంలోనే అత్యంత పెద్ద ఫిలిం అంటే రామోజీ ఫిలిం సిటీ కట్టిన వ్యక్తి, గిన్నీస్ బుక్ రికార్డు, ఆయన పేరు 46. యోగి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్కి సీఎం అయ్యాడు, ఆయన పేరులో 46 ఉంది. అర్థమైందా? కొణిజేటి రోసయ్య తమిళనాడు గవర్నర్గా ఉన్నాడు, మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన పేరు 46. అర్థమైందా? ఇప్పుడు చార్మినార్ మనకి ఏదైతే హాట్ హాట్గా అవుతుంది కదా, ఎవరు? ఓవైసీ, ఓవైసీకి అపోజిట్ ఉన్న మాధవిలత 46.
మాధవీలత గారు.
ఆ మధ్యకాలంలో కోనార్కు అపోజిట్గా మనకు హైటెక్ సిటీ దగ్గర కుమార్ ఆంటీ గారు 46. అరే ప్రపంచవ్యాప్తంగా టాప్ లెవెల్కి దూసుకెళ్ళిపోయే నంబర్ ఏదైతే ఉన్నదంటే అది 46 నంబర్ అన్న, బంగారు కొండ రత్నాల దండ. అర్థమైందా? సో అందుకోసమే ఐన్స్టీన్ 46. ఇట్లా మీరు తీసుకొని పోతూ ఉంటే 46 గురించి చెప్పడానికి నాకు బోల్డ్ అంత ఉంది, వినడానికి చూడడానికి మీకు టైం లేదు. ఇక్కడ కూడా ఎక్కువ అయిపోతుంది కంటెంట్, సోది అనకడానికి. ఇది సూపర్ పవర్, సోది కాదు సూపర్ పవర్ యార్, సూపర్ పవర్ నంబర్ 46. మీరు ఉపయోగించుకుంటే మీరు జీవితంలో మీరు సుఖపడలేరు.
అబ్బబ్బా
నేను సుఖపడ్డాను, అనుభవిస్తున్నాను, అనుభవిస్తాను, ఇంకా అనుభవిస్తాను. ఓకేనా? రైట్. మీరు అనుభవించాలి ఏదైనా మీరు ఏదనుకుంటే అది. ఓకేనా? Thank you. Super code, super code Ram గారు ఎలా ఉంది 46?
అద్దరిపోయింది.
మామూలుగా
ఇప్పటికిప్పుడే 46 అతికించుకోవాలనిపిస్తుంది.
లేకపోతే మనం కలియుగంలో ఏ సుఖాన్ని కూడా
వద్దు అనొద్దు, అందరూ అంటించుకుంటారు.
అబ్బా జబ్బా దబ్బా, అబ్బా జబ్బా దబ్బా వాళ్ళు ఉపయోగించుకోరు అంతే.
అంటే
అర్థమైందా? రైట్. మీకు ఇప్పటికే
మనిషి అంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు 46 పెడతారు.
అమ్మ మీరు మా ఆఫీస్లో చూశారు కదా, నా చైర్కి నా ల్యాప్టాప్, నా ఏస్కి, నా డిజిటల్ బోర్డు 4 లక్షలది.
అవును, చైర్ వెనకాల ఏసీకి, కెమెరాలకి, ప్రతి ఐటమ్ మీద 46 ఉంటుంది.
ఇందు లేదు, ఎందు లేదు, ఎందెందు వెతికినా అందందు కలది 46.
ఎస్.
సర్వంతర్యామి నారాయణ అన్నట్టుగా 46. ఓకేనా?
అబ్బా.
బాగా అనుభవించండి, ఆనందంగా ఉండండి. Happy Bharat, happy Bharat, rich Bharat, rich world, happy Bharat.